ప్రతి నేలకి ఒక కథ ఉంటుంది. ఇప్పుడు మనం చెప్పుకునే కథ ఉదయగిరిది. ఇక్కడ ఉన్న పురాతన ఆలయాలు విజయనగర యుగం యొక్క అద్భుతాలకి ఆనవాళ్లు. 15వ శతాబ్దంలో నిర్మించిన ఈ రంగనాథ స్వామి దేవస్థానం ఇక్కడ శిల్పాలుగా మలచబడిన దేవతలు, యోధులు మరియు పౌరాణిక జీవులు ఉన్న స్తంభాలు ఇక్కడ సూక్ష్మమైన శిల్పకళకు ప్రత్యక్ష నిదర్శనాలు. ఇక్కడి ఆచారాలు పంచరాత్ర ఆగమానుసారం నడిచేవి. ఉషస్సులో దేవుని లేపడం నుండి ఊరేగింపులతో, బ్రహ్మోత్సవాలతో ఈ ప్రాంగణాలు కళకళ్లాడేవి. 1565లో విజయనగర సామ్రాజ్య పతనం తర్వాత కూడా నాయకులు మరియు స్థానిక పాలకులు ఇక్కడ దైవారాధనను సజీవంగా ఉంచారు. అయితే 16వ శతాబ్దం చివరి నుండి డక్కన్ సుల్తాన్ మరియు మొఘల్ సైనికుల దండయాత్రలు ఈ ప్రాంతాల మీదుగా సాగాయి. ఇక్కడ దేవాలయాలు దోపిడీకి మరియు నిర్లక్ష్యానికి గురి కాబడ్డాయి. ఈ దేవాలయం పక్కన ఉన్న మరొక దేవాలయమే శ్రీకృష్ణ దేవాలయం. ఈ ఆలయ పవిత్రత ఉదయగిరి ఆధ్యాత్మికతకు మరింత లోతును జోడిస్తుంది. శ్రీకృష్ణదేవరాయలు నిర్మించిన కళ్యాణ మండపం ఒకప్పుడు దైవిక వివాహాలు మరియు రాజపోషణతో ప్రతిధ్వనించేవి. సమీపంలోని నీటి కొలను ఒకప్పటి చరిత్రను ఇప్పటికీ మనకు కళ్ళకు కట్టినట్టుగా చూపిస్తున్నాయి. ప్రస్తుతం ఈ దేవాలయాలు పురావస్తు శాఖ పర్యవేక్షణలో ఉన్నాయి. ఇది మన ఉదయగిరి కథ.